Katha Cheppanaku స్వాగతం. ఈరోజు మనం అక్బర్ బీర్బల్ కథ చెప్పుకుందాం. ఒకరోజు అక్బర్ బీర్బల్ ఉద్యానవనంలో తిరుగుతున్నారు. అప్పుడు బీర్బల్ అక్బర్కు ఒక హాస్యభరితమైన కథ చెబుతున్నాడు. అక్బర్ ఆ కథ వింటూ నవ్వుతూ ఆనందిస్తున్నాడు. అక్బర్కు నేల మీద పడి ఉన్న ఒక కర్ర ముక్క కనిపించింది. దాన్ని చూడగానే అక్బర్కు బీర్బల్ను ఏడిపించాలన్న ఊహ కలిగింది. వెంటనే ఆ కర్ర ముక్కను చేతిలో తీసుకొని, ఈ కర్రను కోయకుండా విరచకుండా చిన్నది చేయగలవా అని అక్బర్ బీర్బల్ని అడిగారు. తనను ఆట పట్టించాలని అక్బర్ ఆ ప్రశ్న అడిగారని బీర్బల్ గ్రహించాడు. కొంట ప్రశ్నకు కొంట సమాధానమే సరైనది కదా అనుకొని బీర్బల్ తన చుట్టూ ఒకసారి చూశాడు. అప్పుడు తోటమాలి ఒకడు చేత్తో కర్రలు పట్టుకొని వాళ్ళ వైపు వస్తున్నాడు. బీర్బల్ అతన్ని పిలిచి ఆ తోటమాలి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అతడి చేతిలోని కర్రను తను తీసుకొని పట్టుకున్నాడు. ఇప్పుడు మీరిచ్చిన కర్ర ముక్కలను చూడండి, ఇది పొట్టిగా లేదా? నేను దీనిని కోయలేదు, అయినా ఇది పొట్టిగా కనపడుతుంది. ఎందుకంటే ఈ తోటమాలి కర్ర పొడుగ్గా ఉంది కాబట్టి అని చెప్పాడు. ఆ సమాధానంతో అక్బర్ మెచ్చుకొని భలా బీర్బల్ అని మెచ్చుకున్నాడు. నా కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye, thank you.